ఒక విధంగా అర్థం చేసుకోవాలంటే యోగి అనే పదానికి డెఫినిషనే అది అన్నట్టుగా స్వామీజీ చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఎలా చెప్పేవాళ్ళు అంటే, ఇప్పుడు నేను, మీరు, మనలాంటి సాధారణ మనుషులకి ఒకే సూక్ష్మ శరీరం ఉంటుంది అనమాట. అర్థమైంది కదండి? అంటే ఒక స్థూల శరీరం, ఒక సూక్ష్మ శరీరం ఉంటదన్నమాట మనకి. అయితే యోగులకి ఆ యోగుల నుంచి అనేక సూక్ష్మ శరీరాలు అలాగా పుడుతూనే ఉంటాయంట ఎప్పటికీ. సో అది కేవలం స్వామీజీకి మాత్రం లిమిటెడ్ కాదనమాట, యోగులందరికీ అట్లా జరుగుతుంది అని స్వామీజీ చెప్పేవాళ్ళు అనమాట. సో అదే విధంగా ఇప్పుడు మనం చూస్తాం, షిరిడి సాయిబాబా గారు ఉన్నారు. మరి ఆయన ఎంతమందికి దర్శనం ఇస్తారు, ఎన్ని చోట్ల ఎంతమందికి సహాయం చేస్తుంటారు, అదంతా మరి ఎలా జరుగుతుంది? సూక్ష్మ శరీరాల ద్వారానే జరుగుతుంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడు స్వామీజీనే చెప్పిన మాట అనమాట. ఇప్పుడు స్వామీజీ భక్తుడు ఎక్కడో చోట ప్రమాదంలో చిక్కుకున్నాడు అనుకోండి, ఆ టైంలో ఆ భక్తుడు స్వామీజీని ప్రార్థించుకుంటాడు, తలుచుకుంటాడు, రక్షించమని వేడుకుంటాడు. అప్పుడు గనక స్వామీజీ సూక్ష్మ శరీరం ఆ చుట్టుపక్కల ఎక్కడా దగ్గరలో లేకపోతే, ఆ పరిసరాల్లో గనక షిరిడి సాయిబాబా గారి సూక్ష్మ శరీరం ఒకటి అక్కడ ఉంటే వెంటనే అది వెళ్ళి ఆ భక్తుడిని ఆదుకుంటుంది అనమాట. ఇది మనకి స్వామీజీ ఇచ్చిన ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఏంటి, ఎట్లాగైతే స్వామీజీకి అనేక సూక్ష్మ శరీరాలు ఉంటాయో షిరిడి సాయిబాబా గారికి కూడా అనేక సూక్ష్మ శరీరాలు ఉంటాయి అన్నమాట. అదే విధంగా కృష్ణుడికి, ఆంజనేయ స్వామికి, రాముడికి, శివుడికి, పార్వతీదేవికి, వీళ్ళందరికీ కూడా అనేక సూక్ష్మ శరీరాలు ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి కాబట్టి ఒక్కసారే అంతమందికి పార్వతీదేవి పూనకం రావటం, ఒక్కసారి ఆంజనేయ స్వామి పూనకం ముగ్గురికి నలుగురికి రావటం, ఇవన్నీ మనం చూస్తుంటాం అన్నమాట. సో అది యోగుల యొక్క లక్షణం అనమాట. ఒక యోగి అంటే ఆయన ఎన్నో సూక్ష్మ శరీరాలు ఉంటాయి అన్నమాట, అప్పుడే ఆయన యోగి. అది.